Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి, భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి క్లాసెస్ నేర్చుకుంటున్నాము. ప్రీవియస్ వీడియోలో మనం భారతదేశ చరిత్రలో భాగంగా భారత జాతీయ ఉద్యమం అనే చాప్టర్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ భారత జాతీయ ఉద్యమంలో భాగంగా మనం మితవాద యుగం, అతివాద యుగానికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు చూసాము. ప్రముఖ మితవాద నాయకుల గురించి, అదేవిధంగా ప్రముఖ అతివాద నాయకుల గురించి నేర్చుకునే ప్రయత్నం చేశాము. ఈ వీడియోలో మనం గాంధీ యుగము, గాంధీ ఎరాకి సంబంధించి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకుందాము. మనకి ఈ గాంధీ యుగం అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుండి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రావడం జరిగింది. మీరు ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి, అందులో దీని నుండి డెఫినెట్గా క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో అనేక ముఖ్యమైన సంఘటనలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చంపారన్ సత్యాగ్రహము, ఖేడా ఉద్యమము, రౌలత్ చట్టము, అదేవిధంగా ఖిలాఫత్ ఉద్యమము, సహాయ నిరాకరణ ఉద్యమము, శాసనోల్లంఘన ఉద్యమము, అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం, ఇలా చాలా సంఘటనలు వస్తాయి నైన్టీన్ నైన్టీన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్య కాలంలో. ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. భారత జాతీయ ఉద్యమంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం వరకు, అంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చే వరకు ఈ జాతీయ ఉద్యమాన్ని నడిపిన ఏకైక నాయకుడిగా మహాత్మా గాంధీ గారిని గుర్తించడం జరుగుతుంది. నైన్టీన్ నైన్టీన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు మనకి జాతీయ ఉద్యమాన్ని నడిపిన ఏకైక నాయకుడిగా మహాత్మా గాంధీని గుర్తించడం జరుగుతుంది. అందుకే ఈ మధ్య కాలాన్ని నైన్టీన్ నైన్టీన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి గల మధ్య కాలాన్ని ఏమని పిలుస్తారంటే గాంధీ యుగం అని పిలుస్తారు. దీన్నే గాంధీ శకంగా కూడా అభివర్ణించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పీరియడ్ గుర్తుపెట్టుకోండి. Nineteen nineteen to nineteen forty seven ఏమని పిలుస్తాము? గాంధీ యుగము లేదా గాంధీ శకం అని అభివర్ణించడం జరుగుతుంది. సో మనం ఈ వీడియోలో మహాత్మా గాంధీ గారికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఆ తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో మనకి ఏవైతే సంఘటనలు ఉంటాయో నైన్టీన్ నైన్టీన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు అవన్నీ కూడా నేర్చుకుందాము. ముందుగా మహాత్మా గాంధీ గారి యొక్క బిరుదులు కనుక పరిశీలించినట్లయితే ఫస్ట్ది బాపూజీ. ఏమని పిలుస్తారు మహాత్మా గాంధీ గారిని? బాపూజీ అని పిలవడం జరుగుతుంది. సో ఈ బిరుదు ఇచ్చింది ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ గారు. ఎవరిచ్చారు ఈ బిరుదు? జవహర్లాల్ నెహ్రూ గారు ఇవ్వడం జరిగింది మహాత్మా గాంధీకి బాపూజీ అనే బిరుదుని. నెక్స్ట్ బిరుదు మహాత్మా. మహాత్మా అనే బిరుదును ఎవరిచ్చారంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇచ్చారు. ఎవరిచ్చారు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇచ్చారు. నెక్స్ట్ మనకి జాతి పిత. మహాత్మా గాంధీ గారిని జాతి పిత అనే బిరుదుతో ఎవరు పిలిచారంటే సుభాష్ చంద్రబోస్ గారు. ఎవరు పిలిచారు? సుభాష్ చంద్రబోస్ గారు పిలిచారు. నెక్స్ట్ మనకి కైజర్ ఏ హింద్. ఈ కైజర్ ఏ హింద్ అనే బిరుదును దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు బ్రిటిష్ ప్రభుత్వము, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది ఈ కైజర్ ఏ హింద్ అనే బిరుదును. ఈ బిరుదులు అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఏ బిరుదులు ఉన్నాయో గుర్తుపెట్టుకోండి, ఆ బిరుదును ఎవరిచ్చారో కూడా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ బాపూజీ అనే బిరుదును ఎవరిచ్చారు? జవహర్లాల్ నెహ్రూ గారు ఇవ్వడం జరిగింది. ఎవరిచ్చారు? జవహర్లాల్ నెహ్రూ గారు ఇవ్వడం జరిగింది బాపూజీ అనే బిరుదుని. నెక్స్ట్ మనకి మహాత్మా అనే బిరుదు. ఈ మహాత్మా అనే బిరుదును ఎవరిచ్చారండి? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇచ్చారు. ఎవరిచ్చారు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇచ్చారు. నెక్స్ట్ మనకి జాతిపిత. మహాత్మా గాంధీని జాతిపిత అని ఎవరు పిలిచారు? సుభాష్ చంద్రబోస్ గారు పిలవడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కైజర్ హే హింద్, ఇది ఎవరిచ్చారు? బ్రిటిష్ ప్రభుత్వం ఇస్తుంది మనకి సౌత్ ఆఫ్రికాలో, దక్షిణాఫ్రికాలో. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా అడగవచ్చు కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి మహాత్మా గాంధీ గారు స్థాపించినటువంటి పత్రికలు చూద్దాము. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఫస్ట్ పత్రిక వచ్చేసి ఇండియన్ ఒపీనియన్. ఏంటి? Indian opinion. ఈ ఇండియన్ ఒపీనియన్ అనేది ఒక ఆంగ్ల భాషా పత్రిక. ఆంగ్ల భాషా పత్రిక. దీన్ని ఎక్కడ ప్రారంభించారంటే దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు, సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు ప్రారంభించడం జరిగింది ఇండియన్ ఒపీనియన్ అనే పత్రికని. నెక్స్ట్ మనకి యంగ్ ఇండియా పత్రిక. యంగ్ ఇండియా పత్రిక కూడా మనకి ఆంగ్ల భాషా పత్రిక. నెక్స్ట్ మనకి నవజీవన్ పత్రిక. ఏంటి? నవజీవన్ పత్రిక. ఈ నవజీవన్ పత్రిక అనేది ఒక గుజరాతీ పత్రిక. ఏంటి? గుజరాతీ పత్రిక. నెక్స్ట్ మనకి హరిజన్ పత్రిక. ఈ హరిజన్ పత్రిక కూడా మనకి గుజరాతీ పత్రిక. ఈ పత్రికలు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మళ్ళొకసారి చెప్తున్నాను, పత్రికలు నాలుగు పత్రికలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్గా చాలాసార్లు అడిగారు. ఫస్ట్ మనకి ఇండియన్ ఒపీనియన్ అనే పత్రిక, ఇండియన్ ఒపీనియన్. నెక్స్ట్ మనకి యంగ్ ఇండియా పత్రిక, యంగ్ ఇండియా పత్రిక. నెక్స్ట్ మనకి నవజీవన్ పత్రిక, నవజీవన్ పత్రిక. ఆ తర్వాత హరిజన్ పత్రిక. నెక్స్ట్ మనకి మహాత్మా గాంధీ గారి పుస్తకాలు కనుక పరిశీలించినట్లయితే ఫస్ట్ మనకి హింద్ స్వరాజ్. ఏంటి? హింద్ స్వరాజ్. ఇది లాస్ట్ టైం జరిగినటువంటి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో రావడం జరిగింది. హింద్ హింద్ స్వరాజ్ అనే పుస్తకం ఎవరికి సంబంధించింది అని మహాత్మా గాంధీ గారిది. నెక్స్ట్ మనకి సత్యాగ్రహ. ఏంటి? సత్యాగ్రహ అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ తర్వాత మనకి ఇండియన్ స్ట్రగల్, ఇండియన్ స్ట్రగల్ అనే పుస్తకాన్ని ఎవరు రాశారు? మహాత్మా గాంధీ గారు. ఆ తర్వాత మనకి the story of my experiments with truth. ఎవరండి? The story of my experiments with truths అనే పుస్తకాన్ని రాశారు మహాత్మా గాంధీ గారు. ఈ పుస్తకాలన్నీ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, హింద్ స్వరాజ్ అనే పత్- పుస్తకం ఏంటి? హింద్ స్వరాజ్ అనే పుస్తకాన్ని రాసింది మహాత్మా గాంధీ గారు. ఆ తర్వాత సత్యాగ్రహ అనే పుస్తకం, సత్యాగ్రహ అనే పుస్తకం. నెక్స్ట్ మనకి ఇండియన్ స్ట్రగుల్, ఏంటి? ఇండియన్ స్ట్రగుల్ అనే పుస్తకాన్ని రాశారు. ఆ తర్వాత the story of my experiments with truths అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తకాలు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి మహాత్మా గాంధీ గారు స్థాపించినటువంటి ఆశ్రమాల గురించి చూద్దాము. మహాత్మా గాంధీ గారి యొక్క ఆశ్రమాల గురించి చూద్దాము. ఫస్ట్ది సబర్మతి ఆశ్రమం. సబర్మతి ఆశ్రమాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? గుజరాత్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి వార్తా ఆశ్రమము. ఈ వార్తా ఆశ్రమాన్ని మహారాష్ట్రలో ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ మనకి టాల్స్టాయ్ ఆశ్రమము, అదేవిధంగా ఫీనిక్స్ ఆశ్రమం, ఈ రెండు కూడా సౌత్ ఆఫ్రికాలో, దక్షిణాఫ్రికాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, సబర్మతి ఆశ్రమం గుజరాత్, వార్దా ఆశ్రమం మహారాష్ట్ర, టాల్ టాల్స్టాయ్ ఆశ్రమము, ఫీనిక్స్ ఆశ్రమం వచ్చేసి సౌత్ ఆఫ్రికా. ఇవి మహాత్మా గాంధీ గారు ఏర్పాటు చేసినటువంటి ఆశ్రమాలు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. టాల్స్టాయ్ ఆశ్రమం ఎక్కడ? సౌత్ ఆఫ్రికాలో. నెక్స్ట్ మనకి మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో, ఏ ఇయర్లో? ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో ఇంగ్లాండ్ వెళ్ళడం జరుగుతుంది. ఎందుకు వెళ్తారు ఇంగ్లాండ్ అంటే బార్ ఎట్ లాను అభ్యసించడానికి. సో బార్ ఎట్ లాను అభ్యసించడం కోసము మనకి బారిస్టర్ చదువు కోసము ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో ఇంగ్లాండ్ వెళ్ళడం జరుగుతుంది. సో విద్యాభ్యాసం పూర్తి చేసుకొని విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని ఎప్పుడు ఇండియాకి తిరిగి వస్తారంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో తిరిగి వస్తారు. సో ఇలా మనకి బారెట్ లాని పూర్తి చేసి భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారు న్యాయవాద వృత్తిని చేపట్టడం జరుగుతుంది. ఏ వృత్తిని చేపడతారు? న్యాయవాద వృత్తిని చేపట్టడం జరుగుతుంది. మనకి పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఎయిటీన్ నైన్టీ త్రీలో మహాత్మా గాంధీ గారు పోర్బందర్లో ఉన్నటువంటి దాదా అబ్దుల్లా అనే వ్యక్తి యొక్క కంపెనీ కేసులు వాదించడానికి, ఎవరి కేసులు? దాదా అబ్దుల్లా యొక్క కంపెనీ కేసులు వాదించడానికి అతని తరపున సౌత్ ఆఫ్రికా, దక్షిణాఫ్రికాకి వెళ్తారు. దాదా అబ్దుల్లా కేసులు వాదించడానికి సౌత్ ఆఫ్రికాకు వెళ్తారు. ఏ ఇయర్లో? ఎయిటీన్ నైన్టీ త్రీలో వెళ్ళడం జరుగుతుంది. సో అలా వెళ్ళినప్పుడు, సౌత్ ఆఫ్రికా వెళ్ళినప్పుడు మహాత్మా గాంధీ గారిని ఈ జాతి వివక్షతతో జాతి వివక్షతతో స్టాండర్టన్ అనే ప్రాంతం వద్ద, ఏ ప్రాంతం వద్ద? స్టాండర్టన్ అనే ప్రాంతం వద్ద రైలు నుండి బయటకు నెట్టివేస్తారు. ఎక్కడ? స్టాండర్టన్ అనే ప్రాంతం వద్ద. Saint Peter's Maritzburg, Saint Peter's Maritzburg అనే రైల్వే స్టేషన్లో మహాత్మా గాంధీ గారు ఆ రాత్రంతా గడపడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. స్టాండర్ట్ అనే ప్రాంతం వద్ద రైలు నుండి నెట్టివేయబడతాడు. సెయింట్ పీటర్స్ మ్యారిట్జ్బర్గ్ అనే రైల్వే స్టేషన్లో రాత్రంతా గడపడం జరుగుతుంది మహాత్మా గాంధీ గారు. గాంధీజీ గారు ఈ దక్షిణాఫ్రికాలో భారతీయులకి ఓటు హక్కు గురించి పోరాటం చేయడం జరుగుతుంది. గాంధీజీ గారు దక్షిణాఫ్రికాలో భారతీయులు ఎవరైతే నివసిస్తున్నారో ఆ భారతీయులకు ఓటు హక్కు కల్పించాలని దానికోసం పోరాటం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నటాల్ ఇండియన్ కాంగ్రెస్ అనే పార్టీని స్థాపిస్తాడు. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్గా చాలాసార్లు అడిగారు. నటాల్ ఇండియన్ కాంగ్రెస్ అనే పార్టీని స్థాపించింది ఎవరు? మహాత్మా గాంధీ గారు. ఎక్కడ స్థాపిస్తారు? దక్షిణాఫ్రికాలో. నటాల్ ఇండియన్ కాంగ్రెస్, ఈ నటాల్ అనేది ప్రాంతం పేరు. నటాల్ ఇండియన్ కాంగ్రెస్ ని స్థాపిస్తారు మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా దక్షిణాఫ్రికాలోని భారతీయ స్థితిగతులను భారతీయ స్థితిగతులను ఇండియన్ ఒపీనియన్ అనే పత్రికలో ప్రచురించడం జరిగింది. సో ఈ ఇండియన్ ఒపీనియన్ అనే పత్రిక ఎవరిది? మహాత్మా గాంధీ గారిది. ఇందులో భారతీయ స్థితిగతులను ప్రచురించడం జరుగుతుంది మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా నైన్టీన్ నాట్ సెవెన్లో పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో దక్షిణాఫ్రికా ప్రభుత్వం ఒక చట్టాన్ని రూపొందించడం జరుగుతుంది. ఆ చట్టం పేరేంటంటే ఏషియాటిక్ లా అమెండ్మెంట్. ఏంటి? ఏషియాటిక్ లా అమెండ్మెంట్ అనే చట్టాన్ని దక్షిణాఫ్రికా ప్రభుత్వం రూపొందిస్తుంది. ఈ చట్టాన్ని ఏమని పిలిచేవారంటే నల్ల చట్టం అని పిలిచేవారు. ఏ చట్టాన్ని? ఏషియాటిక్ లా అమెండ్మెంట్ అనే చట్టాన్ని ఏమని పిలిచేవారు? నల్ల చట్టం అని పిలిచేవారు. సో ఈ చట్టానికి వ్యతిరేకంగా, ఈ ఏషియాటిక్ లా అమెండ్మెంట్ అనే చట్టానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు మొట్టమొదటిసారిగా, తొలిసారిగా సత్యాగ్రహం చేపట్టడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దక్షిణాఫ్రికాలో తొలిసారిగా పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మనకి మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహం చేపట్టడం జరుగుతుంది. సో భారతదేశంలో తొలిసారిగా కూడా ఎప్పుడు చేపట్టారనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నేను అది తర్వాత వీడియోలో చెప్తాను. దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా సత్యాగ్రహాన్ని ఎప్పుడు చేపడతారు? పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో. దేనికి వ్యతిరేకంగా? ఏషియాటిక్ లా అమెండ్మెంట్ అనే చట్టానికి వ్యతిరేకంగా. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ సత్యాగ్రహం అనే పదాన్ని తొలిసారి గాంధీజీకి సూచించినటువంటి వ్యక్తి ఎవరంటే మదన్ లాల్. ఎవరు? Magan Lal. Next nineteen nought సెవెన్లో దక్షిణాఫ్రికా ప్రభుత్వం చేసినటువంటి మరొక చట్టం ఏంటంటే ట్రాన్స్వాల్ చట్టము. ఏంటి? ట్రాన్స్వాల్ చట్టము. ఈ చట్టం ఏంటంటే ఈ ట్రాన్స్వాల్ అనే ప్రాంతం ఏదైతే ఉంటుందో ఈ ట్రాన్స్వాల్కి మన భారతీయులు రావడాన్ని నిషేధించడం జరుగుతుంది. భారతీయులు రావడాన్ని నిషేధిస్తూ ఈ చట్టం చేయడం జరుగుతుంది, ట్రాన్స్వాల్ చట్టము. ఈ చట్టానికి వ్యతిరేకంగా, ఈ ట్రాన్స్వాల్ చట్టానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు రెండవసారి సత్యాగ్రహం చేస్తారు. మొదటిసారి ఎప్పుడు చేస్తారు? ఏషియాటిక్ లా అమెండ్మెంట్ చట్టానికి వ్యతిరేకంగా నైన్టీన్ నాట్ సెవెన్లో తొలిసారి సత్యాగ్రహం చేస్తారు. నెక్స్ట్ మనకి ఈ ట్రాన్స్వాల్ చట్టానికి ఈ ట్రాన్స్వాల్ చట్టానికి వ్యతిరేకంగా రెండవసారి మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో నైన్టీన్ థర్టీన్ ఇయర్లో క్రైస్తవేతర వివాహాలు చెల్లవు అని, సో క్రైస్తవేతరుల వివాహాలు చెల్లవు అని దక్షిణాఫ్రికా సుప్రీంకోర్టు తీర్పిస్తుంది. ఈ తీర్పుకు వ్యతిరేకంగా మూడవసారి మూడవసారి మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహాన్ని చేపడతారు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ థర్టీన్లో పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో క్రైస్తవేతర వివాహాలు చెల్లవని, సో క్రైస్తవులు కాకుండా వేరే ఇతర మతస్థుల యొక్క వివాహాలు చెల్లవు అని దక్షిణాఫ్రికాలో సుప్రీంకోర్టు తీర్పిస్తుంది. ఈ తీర్పుకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు మూడవసారి సత్యాగ్రహం చేపడతారు. నెక్స్ట్ మనకి బోయర్ల తిరుగుబాటు. ఏంటి బోయర్ల తిరుగుబాటు? ఇది జూలు జాతి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య మధ్య జరుగుతుంది. సో ఈ బోయర్ల తిరుగుబాటులో గాయపడినటువంటి వారికి గాంధీజీ అంబులెన్స్ ఫోర్స్, ఏంటి గాంధీజీ అంబులెన్స్ ఫోర్స్ పేరిట గాయపడిన వారికి సేవలు అందించినందుకు గాను దక్షిణ దక్షిణాఫ్రికా ప్రభుత్వము దక్షిణాఫ్రికా ప్రభుత్వము కైజర్ హే హింద్, ఏంటి కైజర్ హే హింద్ అనే బిరుదును మహాత్మా గాంధీకి ఇస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. బోయర్ల తిరుగుబాటులో గాయపడిన వారికి గాంధీజీ అంబులెన్స్ ఫోర్స్ పేరిట సహాయం చేసినందుకు గాను కైజర్ హే హింద్ అనే బిరుదును ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారు హిందూ సాంప్రదాయ వివాహాలు గుర్తించడం కోసం కూడా పోరాటం చేయడం జరుగుతుంది. దక్షిణాఫ్రికా ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక అణచివేత చర్యలు ఏవైతే ఉంటాయో ఈ అణచివేత చర్యలు విఫలం కావడంతో దక్షిణాఫ్రికా అధికారి జనరల్ స్మట్స్ ఎవరైతే ఉంటారో ఈ జనరల్ స్మట్స్ మహాత్మా గాంధీతో ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు. ఏంటి? దక్షిణాఫ్రికా ప్రభుత్వం అనేక అణచివేత చర్యలు చేపడుతుంది, కానీ ఆ చర్యలన్నీ విఫలమవుతాయి. సో ఇలా విఫలం కావడంతో ఆ దక్షిణాఫ్రికా అధికారి ఎవరైతే ఉంటారో జనరల్ స్మట్స్ ఎవరైతే ఉంటారో ఈ జనరల్ స్మట్స్ మహాత్మా గాంధీతో ఒక ఒప్పందాన్ని కుదురు కుదుర్చుకుంటారు. దీన్నే గాంధీ స్మట్స్ ఒప్పందం అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, గాంధీ స్మట్స్ ఒడంబడిక. సో ఆ తర్వాత మనం మన మహాత్మా గాంధీ గారు భారతదేశానికి తిరిగి రావడం జరుగుతుంది. అదేంటో చూద్దాము. దక్షిణాఫ్రికాలో ఈ గాంధీజీ చేసినటువంటి అనేక ఉద్యమాలను, సత్యాగ్రహాలను, విజయాలను గోపాలకృష్ణ గోఖలే గారు ప్రశంసిస్తారు. ఎవరు? గోపాలకృష్ణ గోఖలే గారు ప్రశంసించడం జరుగుతుంది. సో గోపాలకృష్ణ గోఖలే గారి పిలుపు మేరకు గోపాలకృష్ణ గోఖలే గారి పిలుపు మేరకు మన భారతదేశానికి రావడం జరుగుతుంది మహాత్మా గాంధీ గారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరి పిలుపు మేరకు రావడం జరుగుతుంది? గోపాలకృష్ణ గోఖలే పిలుపు మేరకు భారతదేశానికి రావడం జరుగుతుంది. ఏ ఇయర్లో వస్తారు? పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం. డేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, జనవరి నైన్త్న వస్తారు. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం జనవరి తొమ్మిది జనవరి తొమ్మిదవ తేదీన రావడం జరుగుతుంది. అందుకే ఈ జనవరి నైన్త్ను ఏమని జరుపుకుంటామంటే ప్రవాసీ భారతీయ దివస్ ఎన్ఆర్ఐ డేగా జరుపుకోవడం జరుగుతుంది. ఎలా జరుపుకుంటాము? ప్రవాసీ భారతీ దివస్ ఎప్పటి నుంచి? రెండు వేల మూడో సంవత్సరం నుండి దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీనిపై ఒక కమిటీ వేస్తారు. అదేంటంటే స్వరణ్ సింగ్ కమిటీ. ఏంటి? స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు ఈ ప్రవాసీ భారతీ దివస్ను జరుపుకోవడం జరుగుతుంది జనవరి నైన్త్న. ఇక్కడ జనవరి ఫిఫ్టీన్ అని పడింది, మీరు సరి చేసుకోండి. నైన్టీన్ ఫిఫ్టీన్ జనవరి తొమ్మిదవ తేదీన రావడం జరుగుతుంది. దానికి గుర్తుగా ఈ జనవరి తొమ్మిదిని ఎన్ఆర్ఐ డేగా జరుపుకుంటాము. గాంధీ గారు భారతదేశానికి తిరిగి వచ్చిన సమయంలో భారతదేశ గవర్నర్ జనరల్గా ఎవరున్నారంటే హార్డింజ్ టూ ఉన్నారు. ఎవరున్నారు? Hardinge two. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చిన సమయంలో భారతదేశ గవర్నర్ జనరల్గా ఉన్నది ఎవరు అని అడుగుతారు. హార్డింజ్ టూ ఉన్నారు. నెక్స్ట్ మనకి గాంధీ గారు భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీన్ జనవరి నైన్త్న వస్తారు కదా, అలా తిరిగి వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారు తొలిసారిగా హాజరైనటువంటి ఐఎన్సి సమావేశం ఏది అంటే బాంబే సమావేశము. ఏ ఏ ఇయర్లో జరుగుతుంది? నైన్టీన్ ఫిఫ్టీన్లో జరుగుతుంది బాంబేలో. ఈ సమావేశానికి తొలిసారిగా హాజరు కావడం జరుగుతుంది. సో గాంధీజీ గారు భారతదేశంలో ఏర్పాటు చేసినటువంటి స్వచ్ఛంద సేవాదళం పేరు ఏంటంటే, స్వచ్ఛంద సేవాదళం పేరు ఏంటంటే శాంతి సైన్యం. ఏంటి? శాంతి సైన్యం. మహాత్మా గాంధీ గారు ఎవరి పిలుపు మేరకు భారతదేశానికి వస్తారండి? గోపాలకృష్ణ గోఖలే గారి పిలుపు మేరకు రావడం జరుగుతుంది. సో గోపాలకృష్ణ గోఖలే గారు ఏర్పాటు చేసినటువంటి సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీలో చేరాలని అనుకుంటారు. కానీ మనకి గోపాలకృష్ణ గోఖలే గారు మరణించడంతో సో అందులో వీరు చేరరు. సో గో మహాత్మా గాంధీ గారి మహాత్మా గాంధీ గారి రాజకీయ గురువుగా ఎవరిని అభివర్ణిస్తారండి? గోపాలకృష్ణ గోఖలే. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్గా అడిగారు. మహాత్మా గాంధీ గారి యొక్క రాజకీయ గురువు వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే గారు. ఈ వీడియోలో మనం గాంధీ యుగంలో భాగంగా ముందుగా మహాత్మా గాంధీ గారికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేశాము. నెక్స్ట్ వీడియోలో మనం ఈ నైన్టీన్ నైన్టీన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్య జరిగిన వివిధ సంఘటనల గురించి చూసే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.